హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. నేను మీ భార్గవి. ఈరోజు నేను మీకు ఒక సూపర్ ప్రోడక్ట్ చూపించబోతున్నాను. ఇది నేను Meesho లో నుంచి ఆర్డర్ చేశాను. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. మనం పూజ ఐటమ్స్, దీపాలు అలాంటివన్నీ క్లీన్ చేసుకోవడానికి చాలా కష్టపడిపోతాం కదా. ఆయిల్ మరకలు పోవడానికి కానీ, లేదంటే ఏదన్నా మరకలు ఉంటే అవి ఏదైనా మరకలు పడితే కానీ పోవడానికి ఎంత కష్టపడిపోతాం మనం. చింతపండు వేసి అదేసి ఇదేసి ఎంత కష్టమైపోతుంది మనకి పూజ ముందుగా క్లీన్ చేసుకోవాలంటే. మనం ఇలాంటి ఒక ప్రోడక్ట్ ఉందంటే పూజ రోజు కూడా మనం అప్పటికప్పుడు ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మనం ఈ లిక్విడ్ కొంచెం ఒక ఫ్యూ డ్రాప్స్ వాటి మీద వేసేసుకొని ఇలా ఏదైనా చిన్న స్క్రబ్బర్తో ఇట్లా రబ్ చేసుకుంటే చాలు, మ్యాజిక్ జరుగుతుంది. చూసారు కదా, ముందు ఎలా ఉండేవి ఇప్పుడు ఎలా అవుతున్నాయి. కొంచెం చేతులు చూసుకోండి, ఎక్కువ వేసుకోకండి లిక్విడ్. కొంచెం లిక్విడ్ అయితే సరిపోతుంది. కొంచెం ఎక్కడెక్కడ మార్క్స్ ఉన్నాయో అక్కడ వేసేసుకొని కొంచెం ఇలా రబ్ చేసుకోండి చుట్టూతా తిప్పుతూ. లేదంటే మనం ఆ లిక్విడ్ వేసేసి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు పక్కన పెట్టేసి ఇట్లా రబ్ చేసుకున్నా సరిపోతుంది. లేదన్నా వాటర్లో క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. ఇది చాలా ఈజీగా పోతున్నాయి. ఏ మరకైనా సరే, నూనె మరకలు కానీ వేరే మరకలు ఏ ఉన్నా సరే అన్నీ ఈజీగా పోతాయి. ఈ ప్రోడక్ట్ మ్యాజిక్ చేసిందని చెప్పొచ్చు, అంత బాగా పనిచేస్తుంది. ఇది లైఫ్ చాలా ఈజీ చేసేస్తుంది. ఇలాంటి ప్రోడక్ట్స్ మన దగ్గర ఉన్నాయంటే. చేతులు కొంచెం చూసుకోండి, ఎక్కువ లిక్విడ్ చేతుల మీద వేసుకోకండి, మనం ఆ ఐటెం మీద వేసుకోండి. కుందుల మీద వేసుకొని నీట్గా ఇలా చేసేసుకొని ఒక్కసారి రబ్ చేసుకొని వాటర్లో కడిగేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఏం శ్రమపడి బాగా రబ్ చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, మినిట్స్లో మ్యాజిక్ జరుగుతుంది. ఇది తప్పకుండా అందరి దగ్గర ఉండాల్సిన ప్రోడక్ట్. పూజలు ఎక్కువ చేసే వాళ్ళకైతే ఇది ఇంకా చాలా బాగా యూజ్ అవుతుంది. వాళ్ళ దగ్గర ఇలాంటి ఐటమ్స్ అన్నీ ఎక్కువ ఉండే వాళ్ళకైతే ఇది బాగా పనిచేస్తుంది. చూసారు కదా, ఇలా పసుపు కుంకుమ అన్నీ పెట్టిన ఎంత మార్క్స్ అయిపోయింది. ఇది పాత చెంబు మీకోసం చూపిస్తున్నాను. ఇందులో ఉప్పు ప్యాకెట్ అది పెట్టడం వల్ల ఇది పాడైపోయింది. ఇది ఎప్పుడుదో చాలా పాతది. చూసారు కదా, లిక్విడ్ వేయగానే కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో. ఇలా ఒక్కసారి రబ్ చేస్తే చూడండి ఎంత ఎంత బాగా పోతుందో మొత్తం.
మనం లిక్విడ్ వేయగానే మనకి తేడా తెలిసిపోతుంది, అప్పుడే కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలాంటి ప్రోడక్ట్స్ ఉండడం వల్ల లైఫ్ చాలా ఈజీ అయిపోతుంది. ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.